హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో దోసకాయ మొక్కను మిద్దె తోటలో ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో రీప్లాంట్, సాయిల్ మిక్చరు, హార్వెస్ట్ అన్నీ చూపిస్తానండి. ఇవైతే జర్మినేట్ అయినాక ఒక 10 to 15 days, 20 డేస్కి ఇట్లా ఈ విధంగానైతే మొలకలు వచ్చాయి. వీటిని ఇప్పుడు రీప్లాంట్ చేసుకుంటున్నాను. దీనికోసము సాయిల్ మిక్చర్ వచ్చేసి నేనైతే 40% రెడ్ సాయిల్ తీసుకున్నాను, 40% వచ్చేసి మెన్యూర్ తీసుకున్నాను, 20% అట్లా కోకోపీట్ ఆ విధంగా తీసుకొని అయితే నేను సాయిల్ మిక్చర్ని కలుపుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను ఈ గ్రో బ్యాగ్ అయితే 4 డ్రైనేజ్ హోల్స్ పెట్టుకొని కోకోపీట్ మరియు డస్ట్ ఉన్నదాన్ని అయితే ఇక్కడ వేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్సెస్ వాటర్ ఎక్సెస్గా బయటకు వచ్చినప్పుడు ఎర్రమట్టి రాకోకుండా మనం కోకోపీట్ వేసుకోవడం వల్ల కింద టైల్స్ పాడు కాకోకుండా ఉంటాయండి. అది ఒకటి యూజ్. మనము ఇవి క్రీపర్స్ కాబట్టి కొంచెం పెద్ద గ్రో బ్యాగ్ సైజు పెద్దగా ఉన్న గ్రో బ్యాగ్ని అయితే తీసుకొచ్చుకోవాలి. ఈ విధంగా మనమైతే మొక్కలను రీప్లాంట్ చేసుకున్నట్లయితే బాగా పెరుగుతాయండి. ఈ మొక్కలకు చాలా అంటే చాలా మంచి రూట్స్ వచ్చినాక మనం రీప్లాంట్ చేసుకున్నట్లయితే అవి తొందరగా ఏనుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ నేను 2 మొక్కలను చూపించాను కదా, అందులో ఒక మొక్క వచ్చేసి గ్రో బ్యాగ్లో పెట్టామండి. ఇంకొక మొక్క వచ్చేసి 20 లీటర్ పెయింట్ బకెట్లో పెట్టి ఒక్కసారిగా వాటర్ అయితే ఇస్తున్నాము. ఈ విధంగా పెట్టిన వెంటనే వాటర్ ఇచ్చుకొని మళ్ళీ ఒక 4-5 డేస్ వరకు ఇవ్వాల్సిన పని ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 40 నుంచి 45 డేస్ తర్వాత మొక్క అయితే ఇంత బాగా పెద్దగా అయ్యి ఇంత ఇంత మంచిగా గ్రో అయ్యిందండి. కాయలు చూస్తున్నారు కదా ఎంత బాగా కాయలు వచ్చాయో. ఆల్మోస్ట్ ఒక 4-5 కాయల వరకు అయితే పడ్డాయి. వాటిని మనము పాలినేట్ చేసుకుంటేనైతే మంచిగా కాయల్లాగా కన్వర్ట్ అవుతాయండి. అయితే ఇవి పువ్వులు ఎక్కువగా వస్తాయి, ఆడ పువ్వులు మగ పువ్వులు అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇవి పాలినేటర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి. కానీ మనం మిద్దెల మీద పెట్టుకుంటాం కదా, ఒక్కొక్కసారి అవి రాకోకుండా ఉంటే ఎక్కువ హనీబీస్ లేకోకుండా అట్లా లేకోకుండా ఉన్నట్లయితే మనం హ్యాండ్ పాలినేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మన పింద అనేది కాయలాగా కన్వర్ట్ అవుతుంది. నెక్స్ట్ వాటర్ విషయానికి వస్తే వాటర్ ఎప్పుడు కన్సిస్టెంట్గా ఇవ్వాలండి. అంటే ఒక్కసారి ఎండిపోయినాక వాటర్ ఇచ్చేది, మళ్ళీ తడిగా ఉన్నప్పుడే వాటర్ ఇచ్చేది, అట్లా ఇస్తే మొక్క కాయలు చేదెక్కే అవకాశం ఉంటుంది. వాటర్ కూడా ఈరోజు 1 o'clock water ఇచ్చినామనుకోండి, రేపు మళ్ళీ 1 o'clockకి వాటర్, ఆ విధంగా కన్సిస్టెంట్గా ఇవ్వండి. ఎండాకాలంలో అయితే 2 సార్లు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి, అప్పుడు మొక్కలు బాగా పెరుగుతాయి. ఈ దోసకాయలు చేదు కూడా రాకోకుండా ఉంటాయండి వాటర్ వల్ల.
డ్రై అయిపోయి మళ్ళీ తర్వాత మళ్ళీ చాలా వాటర్ ఇచ్చేసి అట్లా అయిపోయింది అనుకోండి, కాయ చేదొచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో కన్సిస్టెంట్గానైతే వాటర్ ఇవ్వండి. నెక్స్ట్ పెస్టిసైడ్ విషయానికి వస్తే మిల్లీ బగ్స్ కానీ లేదంటే వీటి మీద ఆకుల మీద మచ్చల్లాగా వస్తూ ఉంటాయి ఈ మొక్కలకి. అలాంటప్పుడు ఆర్గానిక్గా నీమ్ ఆయిల్ కానీ లేదు మజ్జిగ ద్రావణం కానీ అలోవీరా గార్లిక్ కానీ అలోవీరా వేపాకు కానీ ఈ ద్రావణాలు స్ప్రే చేసుకోవచ్చు. ఇవన్నీ నా వీడియోలో పెట్టానండి, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి కాయ ఎంత బాగా అయ్యిందో. ఇదైతే చట్నీకి దోసకాయ పచ్చడి కానీ లేదు సాంబార్లో కానీ ఈ దోసకాయ బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ మొక్కలకి మళ్ళీ ఒక్కసారి పూత దశలో ఉన్నప్పుడైతే కొంచెం డిఏపి అయితే ఇచ్చానండి. ఆ తర్వాత మళ్ళీ ఇక ఏమీ ఇవ్వలేదు. డిఏపి అయితే కొంచెము మొగ్గ దశలో ఉన్నప్పుడు పిందెల దశలో ఉన్నప్పుడు అయితే ఇచ్చాను. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లేదు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు. ఈ విధంగా మీరు కూడా దోసకాయ మొక్కల్ని ఈజీగానే మిద్దె తోటలో ఈజీగా పెంచుకోవచ్చండి. చిన్న చిన్న tips ఫాలో అవుతూ ఉంటానండి. Thank you, thank you all. Bye.